ది జాంపేట దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ది జాంపేట దేవాంగ సంక్షేమ సంఘం ఆత్మీయ సమావేశం నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామివారి కళ్యాణ మండపం నెంబర్ 2 నందు సంఘ అధ్యక్షులు గంప లీలా గిరిజా శంకర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో సంఘ సభ్యుల సహకారంతో వేయించిన 2026 నూతన సంవత్సర క్యాలెండర్ను మాజీ కార్పొరేటర్ ద్వారా పార్వతీ సుందరి, రాజేంద్ర నగర్ దేవాంగ సంఘం గౌరవ అధ్యక్షులు భల్లా శ్రీనివాసరావు, గోరక్షణపేట దేవాంగ సంఘం అధ్యక్షులు భల్లా, కార్యదర్శి నక్కిన ప్రసాద్, మాజీ తహసీల్దార్ కనకం చంద్రశేఖర్, ఆర్ఎస్ఎస్ చెన్నా ప్రగడ శ్రీనివాస్, నారాయణపురం దేవాంగ సంఘం అధ్యక్షులు మోరా వీరభద్రరావుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా 2026 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పురాణ పండ శ్రీనివాస్ చే రచించబడిన శ్రీ మాలికా పుస్తకం క్యాలెండర్లతో పాటు సభ్యులందరికీ అందజేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి నల్లా శివశంకర్రావు, కోశాధికారి పింజర్ల భాస్కర్రావు, గౌరవ సలహాదారు పూర్ణిమ ప్రసాద్, మావూరి బాబురావు, మోతికి వినయ్ మనోజ్ తదితరులు హాజరయ్యారు.
రోజు మన 35వ సాధారణ సమావేశం జరుపుకుంటున్నాం. దాంతోపాటుగా 2026కి ఆహ్వానం పలుకుతూ, 25కి వీడుకోలు పలుకుతూ మనం ఈరోజు నూతన సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరించుకుని, అలాగే కేక్ కటింగ్ కూడా చేసుకుని, నూతన సంవత్సరంలో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టాలని మన సంఘ సభ్యులు, తోటి సభ్యులు కూడా చెప్పడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా మనం చేసే కార్యక్రమాలని నిర్విఘ్నంగా నిర్వహిస్తూ ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలని, ముందు ముందు ఇంకా సంఘాన్ని బలోపేతం చేసుకుని బాగా ఉత్సాహంగా సభ్యులందరినీ ఇంకా ఎక్కువగా గ్యాదర్ చేసుకుని ఎక్కువ కార్యక్రమాలు చేపట్టి రాజమండ్రిలో అన్ని సంఘాల కంటే ది జాంపేట దేవాంగ సంక్షేమ సంఘానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఆ గుర్తింపుని కోల్పోకుండా ఇంకా ముందు ముందు అనేక కార్యక్రమాల్లో పాల్గొని, అలాగే మనం రాజమండ్రి దేవాంగ సంఘానికి ఉమా రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మండపం వారికి కూడా మన సహాయ సహకారాలు అందించి ఇంకా మనం ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మన సంఘ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.